Viewers, welcome to MB classes. 6th class 5th lesson భిన్నాలు దశాంశ భిన్నాలు. చూడండి, మనం 5th క్లాస్లో తెలుసుకున్నాం కదా, క్రమ భిన్నం అంటే ఏంటి, అపక్రమ భిన్నం అంటే ఏంటి, మిశ్రమ భిన్నం, సమాన భిన్నాలు, సజాతి భిన్నాలు, విజాతి భిన్నాలు, వాటి సంకలన వ్యవకలనాలు, దశాంశ మానాలు, వీటి గురించి 5th class వీడియోలో తెలుసుకున్నాం కదా. చూడండి, వాటి కంటిన్యూషన్ 6th క్లాస్లో ఏమి ఇచ్చారు అనేది, ఏముంది కంటెంట్ అనేది చూద్దాం. 6th class new books ఇవి, new text books. Okay, start. Yes, భిన్నం అంటే ఏంటి అసలు? భిన్నం అనగా ఒక మొత్తంలో ఒక భాగము, ఒక మొత్తంలో ఒక భాగము. మొత్తం భాగం అనేది ఒకే వస్తువు లేదా వస్తువు సముదాయం అయినా కావచ్చు. మొత్తం భాగం అనేది ఒకే వస్తువు లేదా వస్తువుల సముదాయమైనా కావచ్చు. ఇప్పుడు నేనేమనుకుంటున్నానంటే ఒక యాపిల్ ఉంది, యాపిల్ అనేది ఒకే వస్తువు కిందికి వస్తుంది. లేకుంటే నేనేమనుకుంటున్నానంటే అగ్గిపుల్లలన్నీ చాలా ఉంటాయి కదా, అగ్గిపుల్లలు, అగ్గిపెట్టెలు, అగ్గిపుల్లలు చాలా ఉంటాయి. కానీ మొత్తం వస్తువుల సముదాయము అగ్గిపుల్లల సముదాయం అన్నమాట. ఇదైనా ఒక మొత్తం భాగంగా మనము తీసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ చూడండి, క్రమ భిన్నం అంటే ఏంటి? క్రమ భిన్నం అంటే లవము తక్కువ హారం ఎక్కువ ఉన్న భిన్నాలని క్రమ భిన్నాలు అంటారు. లవం తక్కువ హారం ఎక్కువగా ఉండాలి. ఓకే, ఎస్, లవము తక్కువ హారం ఎక్కువగా ఉన్న భిన్నాలని క్రమ భిన్నాలు అంటారు. ఎగ్జాంపుల్ 3/4. క్రమ భిన్నం విలువ ఎప్పటికైనా ఒకటి కన్నా తక్కువగా ఉంటుంది. క్రమ భిన్నం విలువ ఎప్పటికైనా ఒకటి కన్నా తక్కువగా ఉంటుంది. ఇది most important bits. చూడండి, అపక్రమ భిన్నము లవము హారము కన్నా ఎక్కువ లేదా ఈక్వల్ అయినా ఉండొచ్చు. లవము హారము కన్నా ఎక్కువ లేదా ఈక్వల్గా ఉంటుంది. వీటిని అపక్రమ భిన్నాలు అంటారు. అపక్రమ భిన్నాల విలువ ఒకటి కన్నా ఎక్కువ లేదా ఒకటి అయి ఉంటుంది. ఒకటి లేదా అంతకంటే ఎక్కువ ఉంటుంది అపక్రమ భిన్నాల విలువ. ఇది most important bit. మిశ్రమ భిన్నం అంటే ఏంటి? పూర్ణాంకము మరియు క్రమ భిన్నాల సముదాయాన్ని మిశ్రమ భిన్నము అంటారు. పూర్ణాంకము మరియు క్రమ భిన్నాల సముదాయాన్ని మిశ్రమ భిన్నం అంటారు. సమాన భిన్నాలంటే సమాన భిన్నాలు వేరువేరు రూపాలలో ఉన్న ఒకే విలువ కలిగి ఉంటాయి. అంటే కనిష్ట రూపం వచ్చేసరికి సేమ్ వాల్యూ, ఒకే విలువను కలిగి ఉంటాయన్నమాట. వీటిని సమాన భిన్నాలు అంటారు. సజాతి భిన్నాలు అంటే ఒకే హారము కలిగిన భిన్నాలను సజాతి భిన్నాలు అని అంటారు. ఒకే హారం కలిగిన భిన్నాలను ఏమంటారు? సజాతి భిన్నాలు. most important bits చూడండి. నెక్స్ట్ విజాతి భిన్నాలు. విజాతి భిన్నాలు వివిధ రకాల హారాలతో కూడి ఉన్న భిన్నాలనే విజాతి భిన్నాలు అంటారు. అంటే వేరు వేరు హారాలు కలిగిన భిన్నాలని విజాతి భిన్నాలు అంటారు. భిన్నాల కనిష్ట రూపం అంటే భిన్నాలను మనం కనిష్ట రూపం ఎలా అంటారంటే భిన్నంలో లవము మరియు హారములకు ఒకటి తప్ప ఉమ్మడి కారణాంకము లేనట్లయితే ఆ భిన్నాలను కనిష్ట రూపంలో ఉన్నది అని అంటాము. ఒకటి తప్ప ఉమ్మడి కారణాంకం అనేది లేనట్లయితే ఆ భిన్నాలని కనిష్ట రూపంలో ఉన్నాయి అని అంటామన్నమాట. ఓకే, భిన్నంలో లవము హారములకు లవానికి హారానికి ఉమ్మడి కారణాంకం ఉండకూడదు అనమాట. ఇక్కడ వీటి ఎప్పుడు ఆ భిన్నం కనిష్ట రూపంలో ఉంది అని అంటాము. భిన్నాలను మనము ఎలా పోలుస్తాము అనేది చూద్దాం. ఓకే, మోస్ట్ ఇంపార్టెంట్ చూడండి. రెండు భిన్నాలు ఒకే హారం కలిగి ఉంటే, ఇప్పుడు రెండు భిన్నాలు ఒకే హారం కలిగి ఉంటే ఏమవుతుంది? ఈ భిన్నాలను ఏమంటారు? సజాతి భిన్నాలు అని అంటారు. ఒకే హారాన్ని కలిగి ఉంటే సజాతి భిన్నాలు. వాటిలో లవం తక్కువ గల భిన్నము చిన్నదిగా ఉంటుంది. వాటిలో లవం ఏదైతే తక్కువ ఉంటుందో ఆ భిన్నమే చిన్న. సజాతి భిన్నాలలో లవము తక్కువగా ఉన్న భిన్నమే చిన్న భిన్నం అవుతుంది. లవము ఎక్కువగా ఉన్న భిన్నము పెద్ద భిన్నం అవుతుంది. రెండు భిన్నాలు ఒకే లవం కలిగి ఉంటే ఏమవుతుంది? సజాతి భిన్నాలు. సజాతి భిన్నాలలో లవము రెండు భిన్నాలు ఒకే లవం, ఇక్కడ ఏముంది? ఒకే హారం కలిగి ఉంటే సజాతి భిన్నాలు కదా. ఇక్కడ ఏమడుగుతున్నాడు? సెకండ్ పాయింట్ చూడండి, భిన్నాల పోలికలో రెండు భిన్నాలు ఒకే లవం కలిగి ఉంటే భిన్నాలలో లవము సేమ్ ఉంది. ఇప్పుడు వాటిలో హారం అనేది ఏది తక్కువగా ఉంటే ఆ భిన్నమే పెద్ద భిన్నము. హారము ఏది తక్కువ అయితే ఆ భిన్నము పెద్ద భిన్నం అని అర్థము. చూడండి, బాగా కన్ఫ్యూజ్ కావద్దు. సజాతి భిన్నాలలో లవం తక్కువగా ఉన్న భిన్నాన్ని మనము చిన్న భిన్నంగా భావిస్తాము. అలాగే విజాతి భిన్నాలలో ఒకే లవాన్ని కలిగి ఉంటే వాటిలో హారము తక్కువగా గల భిన్నమే పెద్ద భిన్నం అవుతుంది. థర్డ్ పాయింట్ చూడండి, విజాతి భిన్నాలను మనం కసాగు ద్వారా సజాతి భిన్నాలుగా మార్చి పోల్చుతాం అనమాట. ఇప్పుడు విజాతి భిన్నాలు ఇక్కడ విజాతి భిన్నాలే కానీ లవం సేమ్ ఉంది కాబట్టి వీటికి లవం సేమ్ ఉండి విజాతి భిన్నాలు కాబట్టి లవం సేమ్ ఉంటే కనుక ఏ భిన్నమైతే హారం తక్కువగా ఉంటుందో అది పెద్ద భిన్నమైనప్పుడు థర్డ్ వన్ చూడండి, విజాతి భిన్నాలను మనం ఏం చేస్తామంటే ఇప్పుడు విజాతి భిన్నాలు రెండు ఇచ్చినారు. ఈ రెండు భిన్నాలకు కసాగు చేసి మనము ఎల్సిఎం చేసి సజాతి భిన్నాలుగా మార్చుకుంటాం. సజాతి భిన్నాలుగా మార్చుకొని పోల్చడం జరుగుతుంది. ఇంకా సజాతి భిన్నాలుగా మారిస్తే ఆటోమేటిక్గా మనకు తెలుసు కదా, సజాతి భిన్నాలలో లవం తక్కువగా ఉన్న భిన్నము చిన్నది, లవం ఎక్కువగా ఉన్న భిన్నము పెద్దదిగా ఉంటుంది. అంతే కదా సజాతి భిన్నాలు. ఎస్, ఈ విధంగా పోల్చడం జరుగుతుంది విజాతి భిన్నాలని. సో భిన్నాల సంకలనం వ్యవకలనం 5th క్లాస్లో తెలుసుకున్నాం కదా, ఇప్పుడు మరి కొద్దిగా. ఎస్, భిన్నాల సంకలనం మరియు వ్యవకలనము. సజాతి భిన్నాలైతే సజాతి భిన్నాలను కూడిక లేదా తీసివేసినప్పుడు లవణాలను మాత్రమే కలపడం తీయడం ద్వారా వచ్చిన ఫలితాన్ని లవంగాను, సామాన్య హారాన్ని సామాన్య హారాన్ని హారంగాను రాస్తాం. అంటే కామన్ హారాన్ని కామన్ హారాన్ని కామన్ హారంగానే రాస్తాము. సజాతి భిన్నాలు ఉన్నప్పుడే, ఇక్కడికి సజాతి భిన్నాలు ఉన్నాయి కాబట్టి లవాలను లవాలను సపరేట్గా కూడడం జరుగుతుంది. కూడికిస్తే కూడిక, తీసివేతిస్తే తీసివేత. అదే సజాతి భిన్నాలు. అదే విజాతి భిన్నాలు అనుకో, చెప్పాను కదా పోలిక ఎలా చేయాలి. విజాతి భిన్నాలని సజాతి భిన్నాలుగా మార్చుకొని పోలిక చేయడం జరుగుతుంది. అలాగే విజాతి భిన్నాలని సజాతి భిన్నాలుగా మార్చుకొని సంకలన వ్యవకలనం చేయడం జరుగుతుంది. నెక్స్ట్ భిన్నాల గుణకారము. భిన్నాల గుణకారం ఏముంది? ఆటోమేటిక్గా లవాలు లవాలతోనూ హారాలు హారాలతోనూ మల్టిప్లికేషన్ చేయడం జరుగుతుంది. ఎస్, రెండు భిన్నాల గుణకారం ఈక్వల్ టు లవాల లబ్ధము బై హారాల లబ్ధము. ఎస్, నెక్స్ట్ భిన్నాల భాగహారము. పూర్ణాంకాన్ని భిన్నం చే గుణించడం. భిన్నాల హారాల్లో చాలా ఉన్నాయి చూడండి. భాగహారం ఎట్లనో పూర్ణాంకాన్ని భిన్నం చే భాగించడం అంటే ఒక పూర్ణాంకాన్ని భిన్నం చే భాగించడం. అప్పుడు ఏమవుతుంది? ఉల్టా అయిపోతుంది. 1/4 అనేది రివర్స్ వెళ్తుంది, ఇంటూ కింద వెళ్తుంది. 4 2 జా 8 అనమాట. ఈ విధంగా చేయడం జరుగుతుంది. భిన్నం యొక్క వ్యుత్క్రమణం. రెండు శూన్యేతర సంఖ్యల లబ్ధం 1 అయినా ఆ రెండు ఒకదానికొకటి వ్యుత్క్రమాలు అవుతాయి. సో ఇప్పుడు 2 1/2 ఉన్నాయి. 2 1/2 ఈ రెండింటి లబ్ధం అంటే ఏంటి? గుణించడం. లబ్ధం అంటే గుణించడం. 2 into 1/2, 2 2 cancel అయిపోతే 1 అయింది. అంటే ఆ రెండు రెండు 1/2 సంఖ్యల లబ్ధము 1 అయింది కాబట్టి ఈ రెండింటిని ఒకదానికొకటి ఉత్క్రమాలు. ఇప్పుడు రెండు యొక్క ఉత్క్రమం ఏమవుతుంది? 1/2. 1/2 యొక్క ఉత్క్రమం 2. సో షార్ట్గా ఏ యొక్క ఉత్క్రమణం 1/a, 1/a యొక్క ఉత్క్రమం ఏ అవుతుంది. ఓకే, ఎస్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching. దీని కంటిన్యూషన్ నెక్స్ట్ వీడియో చూద్దాం.